Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 25వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పింపవచ్చును, సాత్వికమైన నాలుక ఎముకలను నలుగగొట్టును. హల్లెలూయా. దీర్ఘశాంతం కలిగి మనం జీవించాలని, మనం మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఓర్పు కలిగి ఉండాలని ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని మనం ఒప్పించవచ్చు. ఎన్నో విషయాల్లో మనం దీర్ఘశాంతాన్ని మనం కోల్పోతూ, మనం కోపపడుతూ ఎన్నో సమస్యలు కొని తెచ్చుకునే వారంగా ఉంటామండి. మనం దీర్ఘశాంతం చేత పరిస్థితుల్ని మనం మేలుకరంగా మార్చుకోవచ్చు, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మనం మార్చుకోవచ్చు అని దేవుని లేఖనం సెలవిస్తుంది. అబీగయీలు, నాబాలు అనే భార్యాభర్తలు ఉన్నారండి. దావీదు ఒకానొక సమయమందు తనకి అరణ్యంలో ఆహారం కొదువుగా ఉండి కొంత అరణ్యంలో సైన్యంతో సహా ఉన్నాడు. ఆహారం కావాలి అని నాబాలుకి ఒకానొక సమయంలో దావీదు సహాయం చేశాడు. అయితే ఇప్పుడు నేను అవసరతలో ఉన్నాను, నా సైనికులు ఆకలి కొని ఉన్నారని ఆహారం పంపించమని సైనికునితో చెప్పినప్పుడు అండి, ఆ యొక్క నాబాలైతే ఆ పనివానితో, ఆ సైనికునితో చాలా కఠోరంగా మాట్లాడాడండి. చాలా కోపంగా, దీర్ఘశాంతం కలిగి లేకుండా, ఓర్పు కలిగి లేకుండా, సహనం కలిగి లేకుండా కఠోరంగా, కఠినంగా మాట్లాడాడు. అయితే అక్కడ ఉన్నటువంటి నాబాలు దగ్గర పనిచేస్తున్నటువంటి పనివాడు తన యజమానురాల దగ్గరికి వెళ్ళి, అబీగయీలు దగ్గరికి వెళ్ళి, అయ్యా అమ్మా, మన యజమాని ఇలాగా దావీదు తరపున వచ్చినటువంటి ఆ సైనికుల్ని ఇలాగ కఠినంగా మాట్లాడారు, ఇలా ప్రవర్తించారని చెప్పినప్పుడు చాలా జ్ఞానయుక్తంగా దీర్ఘశాంతము కలిగి అబీగయీలు ప్రవర్తించిందండి. అయితే తన భర్తకి తెలియకుండా ఏ ఆహారం అయితే దావీదు పంపించమన్నాడో ఆ ఆహారాన్ని ఆమె పంపించి, ఆహారాన్ని తీసుకువెళ్ళినప్పుడు ఆమె కూడా వెళ్ళి ఆ యొక్క దావీదుతో చాలా దీర్ఘశాంతంగా మాట్లాడుతుంది. ఆయన మోటువాడు, ఆయన అలాగ చేశాడు, అయితే మీరు క్షమించండి, మీరు మన్నించండి అని. మరి దావీదైతే మరి తన పనివాడు చెప్పినటువంటి మాటలను బట్టి నాబాల్ని చంపేయాలని ఆలోచన చేశాడు. కానీ ఆ యొక్క శిక్ష ఆ దావీదు మీద కూడా ఉండకుండా మరి అబీగయీలు యొక్క దీర్ఘశాంతాన్ని బట్టి దావీదు ఆ పని చేయకుండా దేవుడు సహాయం చేశాడండి. హల్లెలూయా. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని మనం ఒప్పించవచ్చు. మరో చోట రాయబడింది కదా, మీరు పనిచేసేటువంటి ఆ యజమానులు మిమ్మల్ని మందలిస్తే యజమానుల్ని మీరు వదిలి వెళ్ళిపోవద్దు. ఓర్పు చేత మీరు పరిస్థితుల్ని మార్చుకోవాలి, సహించాలి. తద్వారా ఆ యజమాని యొక్క కనికరాన్ని మీరు పొందుకుంటారు అని రాయబడి ఉంది. కొన్నిసార్లు కుటుంబాల్లో కూడా మనం చూస్తూ ఉంటే దీర్ఘశాంతము లేక మరి క్షణిక ఆవేశంలో ఏదో ఒక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. క్షణిక ఆవేశంలో ఏదో ఒక తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబాల్లో ఎన్నో సమస్యలు అవి పెద్ద పెద్దవిగా చేసేసుకుంటూ ఉంటారండి. కానీ దేవుని లేఖనం సెలవిస్తుంది కదా, మనం దీర్ఘశాంతము కలిగి మనం ఉండాలంట. అంతేకాకుండా సాత్వికమైనటువంటి నాలుక కలిగి మనం ఉండాలంట. ఆ సాత్వికమైనటువంటి నాలుక ఎముకల్ని ఏం చేస్తుందంట, నలగగొట్టేస్తూ ఉంటదంట. సాధారణంగా అయితే మనం అనుకుంటూ ఉంటాం కదా, నేను గట్టిగా మాట్లాడాలి, వాళ్ళు తిరిగి సమాధానం చెప్పకుండా నేను మాట్లాడాలి, వాళ్ళు నేను మాట్లాడితే వారు నోరు ముయ్యాలి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. అదే నేను బాగా చేశాను, నేను బాగా ప్రవర్తించాను అని అనుకుంటూ ఉంటారు. కానీ సాత్వికంగా మాట్లాడితే ఉంటా ఆ ఎదుటి వ్యక్తి ఎవరైతే బాధ పెట్టాలని చూస్తున్నారో, ఎవరైతే ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాళ్ళ ఎముకల్ని నలగగొట్టినట్లే అని దేవుని లేఖనం సెలవిస్తుందండి. హల్లెలూయా. ఆ ప్రేమతో, ఆ సాత్వికంతో వాళ్ళు మారిపోయేటట్లుగా, వారి తప్పును వాళ్ళు గ్రహించేటట్లుగా దేవుడు చేస్తానంటున్నాడు. కాబట్టి మరి మీరు పనిచేసేటువంటి చోట్ల కొన్నిసార్లు కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయండి. ప్రతి ఒక్కరికి కూడా ఏదన్నా వ్యాపారం చేస్తున్నా, మరి ఇరుగు పొరుగు వాళ్ళ ద్వారా, ఏదన్నా చదువుకోవడానికి వెళ్తున్న తోటి ఆ విద్యార్థుల ద్వారా, మరి పని చేయడానికి ఒక ప్రాంతానికి ఉద్యోగిగా వెళ్తూ ఉన్నా అక్కడ ఇరుగు పొరుగు ద్వారా కొన్ని కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. మనం ఆలోచన చేస్తూ ఉంటాం కదా, ఈ యొక్క కాలేజ్ నుంచి వేరే కాలేజీకి వెళ్ళిపోదాం. కొంతమంది స్నేహితులు మంచి సహవాసం లేక వీళ్ళు ఏం చేస్తుంటారు, చదువుకోవడానికి అక్కడికి వెళ్తారు, ఎంతో కష్టపడి తల్లిదండ్రులు ఫీజు కడతా ఉంటారు. అయితే ఆ సహవాసాలను బట్టి వారికి నచ్చక సమస్యలు ఏర్పడి ఆ కాలేజీలు మానేసేవారు. కాలేజీ మారి ఇంకో కాలేజీకి వెళ్ళి ఆ సగం ఆ సంవత్సరం అంతా అలా డిస్టర్బ్ అయిపోయేవాళ్ళు. అలా చాలా మంది ఉన్నారండి. కానీ మనం ఉండే ప్రతి చోట ఏయో ఒకటి వస్తూనే ఉంటాయి. అయినప్పటికీ కూడా మనం దీర్ఘశాంతంతో వాటన్నిటిని కూడా ఏం చేయొచ్చు అంటే చక్కబెట్టచ్చు, బాగు చేయొచ్చు. హల్లెలూయా. ఈ యొక్క యాకోబు కూడా తన అన్నైనటువంటి ఏశావు మరి ఎదుర్కొనటానికి వస్తున్నాడు 400 మంది ప్రజలతో అన్నప్పుడు, మరి యాకోబు సాత్వికము కలిగి దేవుని వైపు చూశాడండి. అయ్యా, నువ్వు నాకు సహాయం చేయాలి అని దేవుని వైపు చూసినప్పుడు ఏశావుకు మంచి మనసును దయచేసి ప్రేమించేటువంటి మనసుని ఇచ్చాడు. యాకోబుకి చక్కటి సంతోషాన్ని అనుగ్రహించాడు. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సాత్వికమైనటువంటి నాలుక అంటే ఆ మృదువైనటువంటి మాట కోపాన్ని ఏం చేస్తుందంట? చల్లారుస్తుందంట. అదే కఠినంగా మనం మాట్లాడితే ఆ కోపాన్ని ఏం చేస్తూ ఉంటుందంటే అధికం చేసేస్తూ ఉంటది. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా అస్సలు కోపపడకూడదని. కోపం రాకుండా ఉండదండి. అయితే ఉదయం వచ్చినటువంటి కోపం సాయంత్రానికి అది తొలగిపోవాలంట. అలా కాకుండా మనం దినములు, నెలలు, సంవత్సరాలు మనం అలాగే ఉంటే అది పాపంగా మారిపోతుందని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మనం కోపపడుడి కానీ పాపము చేయకుడి అనేటువంటి మాటను మన హృదయంలో ముద్రించుకునే వారంగా ఉండాలి. అవసరమైనప్పుడు మాత్రమే, అది అత్యవసరం అన్నప్పుడు మాత్రమే మనం కోపపడేవారిగా ఉండాలి. కానీ నిత్యము కూడా కోపగించుకునేవారిగా, ప్రతి సమస్యని కూడా కఠినంగా మాట్లాడి చక్కబెట్టుకోవాలి, బాగు చేసుకోవాలి అనేటువంటి వైఖరి నుంచి మనం బయటికి రావాలని, అటువంటి ఆలోచన నుంచి మనం బయటకు వచ్చి దీర్ఘశాంతం కలిగి ఉండాలి. చూడండి, కొన్నిసార్లు కంగారు పడిపోతూ ఉంటే మనకు వచ్చిన పని కూడా ఏం చేస్తామంటే మర్చిపోతూ ఉంటాం. అదే కంగారు పడకుండా ఉంటే మనం ఆ పనిలో మనకి నిపుణత లేకపోయినా కూడా ఆ పనిని మనం నిదానంగా చక్క పెట్టగలుగుతామండి. చదువుకునేటువంటి బిడ్డలు వాళ్ళు కంగారు పడుతూ ఉంటే వాళ్ళు చదివిన ప్రశ్నలు కూడా సమాధానం ఇవ్వలేరు. అదే దీర్ఘశాంతం కలిగి ఉంటే వారు ఏం చేయగలరంటే ఆ చదివినటువంటి ప్రశ్నలకి వారు ఆన్సర్ చక్కగా రాయగలరు, మంచి ఫలితాన్ని వాళ్ళు పొందుకోగలరు. అలాగే మనం చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా మనం దీర్ఘశాంతం కలిగి ఉంటేనే మనం రోజువారీ పనుల్లో సంతోషంతో ముందుకి కొనసాగలం. దీర్ఘశాంతం లేదనుకోండి, మనం చేసేటువంటి పనిలో కంగారు, ఆందోళన, భయము, ఎన్నో పరిస్థితులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కాబట్టి దీర్ఘశాంతము చేత మనం న్యాయాధిపతిని మనం ఏం చేయొచ్చు? ఒప్పించవచ్చు. పై అధికారులకే మనల్ని అరిచినప్పటికీ కూడా మనం శాంతంతో, ఓర్పుతో ఉండేవారంగా ఉండాలని, తద్వారా వారి మనసులు మార్చగలిగేటువంటి ఆ పరిస్థితిలో మనం ఉండాలి. కానీ కొంతమంది ఏం చేస్తుంటారంట, ఆ యొక్క యజమాని విడిచి వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉంటారంట. కానీ అట్టి స్థితిలో ఉండకూడదు. కానీ దీర్ఘశాంతం కలిగి మనం ఉండాలి. సాత్వికమైనటువంటి నాలుక మనం కలిగి ఉండాలి. చూసారా, సాత్వికమైనటువంటి నాలుక ఎముకలు ఏం చేస్తుందంట? నల్లగొట్టేస్తూ ఉంటదంట. ఎముకలు ఎంతో స్ట్రాంగ్గా ఉంటాయి కదా, అందుకని కొంతమంది అనుకుంటారు, స్ట్రాంగ్ అయినటువంటి మాటే ఆ స్ట్రాంగ్ అయిన ఎముకల్ని విరగొడుతుంది అనుకుంటూ ఉంటారు. కానీ సాత్వికమైనటువంటి నాలుక ఎముకల్ని నలగగొట్టునంటే వారు ఎదుటి వ్యక్తులు మన విషయంలో ద్రోహం చేస్తూ ఉన్న ద్రోహ కార్యాలు చూడండి, ఓర్పంట ఎన్నో ద్రోహ కార్యాలు చేయకుండా ఆపిద్దంట. హల్లెలూయా. ఎన్నో ద్రోహ కార్యాలు చేయకుండా ఆపిద్ది. ఇక్కడ రాయబడింది కదా, సాత్వికమైన నాలుక ఎవరికి ఉంటుందండి? ఓర్పు, దీర్ఘశాంతం కలిగినటువంటి వారు. ఎవరైతే అది కలిగి ఉంటారో వాళ్ళకి, వాళ్ళు ఏ పరిస్థితిలో వాళ్ళు ఉంటారంటే ద్రోహ కార్యాలు ఎన్నో జరగకుండా వాళ్ళు ఏం చేస్తారంట? ఆపివేస్తూ ఉంటారండి. హల్లెలూయా. కాబట్టి అటువంటి సాత్వికమైనటువంటి నాలుక కలిగి, దీర్ఘశాంతం కలిగి మనం జీవిద్దాం. తద్వారా శాంతి సమాధానంతో మనం జీవిస్తూ మన ఇరుగు పొరుగు వారికి, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలకు కూడా శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని అందించేవారిగా ఉందాం. అలాగ ఉండి దేవుని యొక్క కృపకి మనం పాత్రులమవుదాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. దీర్ఘశాంతంతో మేము ఉండి న్యాయాధిపతిని ఒప్పించవచ్చు అంటున్నారు. మీరు అంటున్నారు కదా, ఓర్పు కలిగి నాయన అయా, ఇదిగో సాత్వికమైనటువంటి నాలుక కలిగి మేము జీవించినప్పుడు ఎముకలను అది నలగొట్టిద్ది అంటున్నావు తండ్రి. కాబట్టి మేము సాత్వికమైన నాలుక కలిగి, దీర్ఘశాంతము కలిగి మేము వ్యవహరిస్తూ మా చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా శాంతిని, సమాధానాన్ని అందించే వారంగా, మేము కూడా ఆ శాంతి సమాధానాలతో దీర్ఘాయుష్షు కలిగి బ్రతికే వారంగా ఉండడానికి మీరు సహాయం చేయమని, ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి అనుభవాలతో నింపి నడిపించమని, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.